కూకట్పల్లి నియోజకవర్గ పరిధిలోని ఓల్డ్ బోయిన్పల్లి డివిజన్లో బీజేపీ అభ్యర్థిగా ఏనుగు తిరుపతి శుక్రవారం పెద్ద ఎత్తున ఎన్నికల ప్రచారం చేశారు. ఈ సందర్భంగా మహిళా మోర్చా కార్యకర్తలు డివిజన్లో పలు ప్రాంతాలలో ప్రచారం నిర్వహించారు.
కూకట్పల్లి నియోజకవర్గ పరిధిలోని ఓల్డ్ బోయిన్పల్లి డివిజన్లో బీజేపీ అభ్యర్థి ఏనుగు తిరుపతి శనివారం పెద్ద ఎత్తున ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా మహిళా మోర్చా కార్యకర్తలు డివిజన్లోని భవానీనగర్, ఎల్బీ నగర్, కోయాబస్తీ, గంగపుత్ర కాలనీ, హస్మత్పేట తదితర ప్రాంతాల్లో ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ టీఆర్ఎస్ ప్రభుత్వం మహిళలకు పదివేల రూపాయల ఆర్థిక సాయం అందించకపోవడం దురదృష్టకరమన్నారు. ఈ డివిజన్లో టీఆర్ఎస్ స్థానిక కార్పొరేటర్ ముద్దం నరసింహ యాదవ్ ఎలాంటి అభివృద్ధి చేయలేదని విమర్శలు చేశారు. ఏది ఏమైనప్పటికీ బీజేపీలోనే ఉంటూ మా సమస్యలు పరిష్కారం చేసుకుంటామని, తప్పకుండా సమస్యలు పరిష్కారం అవుతాయని ఆశిస్తున్నామని మహిళా మోర్చా కార్యకర్తలు అన్నారు.
చూడమ్మా, బీజేపీకి మీరు ఎందుకు మద్దతు ఇస్తున్నారు?
టీఆర్ఎస్ నుంచి మాకు అందే సహాయాలు ఏవి అందలేవు.
సహాయాలు ఏది అందలేదు.
ఆ.
అందుతాయని ఇంతవరకు ఎదురు చూసినాము. తనను మా టీఆర్ఎస్ పార్టీ నుంచి మాకు ఎటువంటి పదివేలు అన్నాడు, పదివేలు రాలేవు వరద బాధితులకి. డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్లు అన్నాడు, డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్లు మాకు చెందలేదు. మాకు ఇంకే అసలు ఆ ప్రభుత్వం నుంచి మాకు ఏది ఇది కాలేదు. అందుకే మేము ఈసారి బీజేపీని తెచ్చుకోవాలని ఈ పార్టీలోకి వచ్చేసినాం.
మా బీజేపీ ఏం సాయం చేస్తా?
మూడెకరాల పొలము అన్నాడు, డబల్ బెడ్.
మూడు ఎకరా సార్ బీజేపీ వచ్చినాక కొట్లాడతాం సార్.
బీజేపీ ఏం సాయం చేస్తా?
మాకు వచ్చే పదివేలు కూడా బీజేపీ పార్టీ నుంచి తీసుకుంటాం సార్.
అసలు ఏ సహాయం లేదు. ఎంత తిరిగినా కూడా ఏం లేదు. ఎన్నిసార్లు పోయినా ఇక్కడ నుంచి
రాత్రి మూడు గంటల వరకు మేము ఆడ ఆడవాళ్ళమి అక్కడ బొమ్మ దగ్గర ధర్నా రాత్రి మూడు గంటల వరకు చేసినాం. జిహెచ్ఎంసీ మేడము మీకు డబ్బులు పొద్దున ముస్లిం వాళ్ళ పండగ ఉంది, రేపు ఒక్కరోజు కాదు ఎల్లుండి ఇస్తాను అని చెప్పింది. అవి ఇయ్యలేదు, ఇవి లేవు. మళ్ళీ నెక్స్ట్ డే ఫండ్స్ అయిపోయినాయి, పంచట్లేదు అని చెప్పింది. మళ్ళీ అది అయిపోయినాక మొన్న ఈ సేవలో మళ్ళీ ఇది పెట్టిండ్రు. అది పెడితే అక్కడికి వెళ్ళినాక కూడా ఫామ్స్ తీసి కాలు పెడుతుర్రు. ఎందుకు సార్ మేము మూడు మూడు వందలు ఇచ్చి పెట్టినాము.
ఎక్కడ పోయినా రోడ్ల మీద, అక్కడ మీ సేవల రోడ్ల మీద ధర్నాలు చేయడము, ఇక్కడ రోడ్ల మీద ఉండడము, నైట్లు అంతా ఉన్నాము, ఏ సాయం అందట్లేదు సార్.
చేయడము ఏంది సార్ మాది బాధ.
అందుకోసమే మేము ఈ పార్టీని గెలిపించుకొని మాకు అనుకూలంగా అన్ని
ఈ సేవల ఒక్కొక్క ఫామ్కి త్రీ హండ్రెడ్
త్రీ హండ్రెడ్ పే చేసినాం సార్ ఒక్కొక్క ఫామ్కి
చేపించుకుందామనేసి అనుకుంటున్నాం సార్.
ఒక్కొక్క ఫామ్కి ఫైవ్
మేము
ఒక్కొక్క ఫామ్కి త్రీ
హండ్రెడ్ పెట్టి త్రీ
కార్పొరేట్
హండ్రెడ్ పే
హండ్రెడ్
ఇంటికి వెళ్తే
చేసినాం.
పెట్టి మేము ఫామ్స్లో మాకు సహాయం అందుతుందని ఫామ్స్ ఈ సేవలో ఇచ్చేసి వస్తే మేము అటు ఇచ్చొచ్చినాక మీరు ఆన్లైన్లో పెడతారని చెప్పి కాల పెడతారా?
కూడా ఏ సహాయం చేయలే మాకు కార్పొరేట్.
మరి ఈ కాల పెట్టే వాళ్ళు ఎందుకు ఇమ్మంటున్నారు సార్?
కుప్పలు కుప్పలు వేసి
ఎందుకు ఇవ్వమన్నారు సార్
ఇవ్వకుండా గమ్మున ఊరుకుంటాం కదా సార్.
కాలబెడతా ఉన్నారు.
పైసలు? పదివేలు మిమ్మల్ని మేము ఇవ్వమని అడిగామా సార్? మీరు ఇస్తారు, మీకు నచ్చిన వాళ్ళకి ఇస్తారు. మాకు వాటర్ వచ్చి ఉన్నాం మూడు నాలుగు రోజులు నీళ్ళల్లా, మాకు ఏ సాయం లేదు.
మీరు ఇచ్చే పదివేల కోసం పోలీస్ స్టేషన్లో పంట తిరగాలనా సార్ మేము?
మీకు నచ్చిన వాళ్ళకు మీరు ఫ్లోర్ ఫ్లోర్కి ఇస్తారు, కింద వాటర్లో నానిన వాళ్ళకు రావు డబ్బులు.
మూడు గంటల దాకా మేము కూర్చున్నా కూడా కనికరించలేదు టీఆర్ఎస్ ప్రభుత్వం.
రైస్ కూడా లేవు తినడానికి,
మూడు గంటల దాకా మేము కూర్చున్నాం, ఆడవాళ్ళమని కూడా చూడకుండా
కరెంటు లేక, బోర్లో
వాటర్
ఎత్తుకపోయారు
వాటర్ లేక
లేక
మమ్మల్ని.
ప్రతి ఒక్కరం ఎంత సఫర్ అయినాం
బండ్లు
ఆడవాళ్ళమని చూడకుండా కూడా మమ్మల్ని తీసుకెళ్ళిండ్రు.
సార్ మేము.
చాలా ఘోరంగా చేసిండ్రు టీఆర్ఎస్ ప్రభుత్వం అయితే.
దయచేసి బోయినపల్లి ప్రజలకు అందరికీ ఒక రిక్వెస్ట్ చేస్తున్నాను. పది సంవత్సరాలు మన ముద్దం నరసింహ యాదవ్కి ఇచ్చినాం. ఏం చేసిందంటే ఏం చేయలేడు. బోయినపల్లి మన అభివృద్ధి చెందిందంటే ప్రతి వాళ్ళకి తెలుసు ఏం చెందిందో. అందు గురించే బోయినపల్లి వాళ్ళు, బోయినపల్లి వాసులు, ఇంకా అందరూ ప్రజలు మార్పు కోరుకుంటున్నారు. ఎట్లనైనా కానీ టీఆర్ఎస్ ప్రభుత్వానికి బుద్ధి చెప్పడానికి మహిళలు సిద్ధమైనారు. ఎట్లనైనా మహిళలే బుద్ధి చెప్తారు మీకు. పదివేలు అయితే ఎట్లా అయితే మాట్లాడినారో దాంతో మీకు బుద్ధి ఖచ్చితంగా బుద్ధి చెప్తారు జిహెచ్ఎంసీ ఎన్నికల్లో. దయచేసి అందరు ఓటర్లను అడుగుతున్నాను, ఓటు అయితే ఖచ్చితంగా వేయండి, అది బీజేపీకి వేయండి. ఒక ఐదు ఐదు నిమిషాలు మీరు ఆలోచించి వేస్తే అదే ఐదు నిమిషాలు మీరు ఐదు సంవత్సరాలు పాలించేటోళ్ళకి ఇస్తున్నారు మీ ఓటు.